ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ MNC company అయినటువంటి సిస్కో నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. నాన్ టెక్నికల్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి సంబంధించి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. బెంగళూరు లొకేషన్కి సంబంధించి వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా ఫైనాన్స్కి సంబంధించి అప్రెంటిస్ అనే జాబ్ రోల్కి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో freshers ఎవరైనా కూడా ఈ జాబ్ రిక్వైర్మెంట్స్కి అయితే ఎలిజిబుల్. అప్రెంటిస్ ట్రైనీగా మనం వర్క్ నేర్చుకుంటూ పని అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో క్లయింట్ని బేస్ చేసుకొని ఉన్న ప్రాజెక్ట్స్ని బట్టి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో జాబ్లో ఉండే రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి అయితే మీరు క్లియర్గా చదువుకోండి. సో బేసిక్గా మీరైతే ఫైనాన్షియల్ అనలిస్ట్గా ఫైనాన్స్కి సంబంధించినటువంటి వాటి మీద మీరైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారనమాట. సో ఇవన్నీ కూడా జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే మనకి ఇక్కడైతే ఉండడం అనేది జరిగింది. కంపెనీ నుండి మనకి చాలా బెనిఫిట్స్ అనేవి కూడా ఉంటాయి. వాటికి మనమైతే ఎలిజిబుల్ అయితే అవుతామన్నమాట. సో ఎవరైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మనకి 3 years non engineering degree చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. మనకి బీకామ్ లేదా బీబీఏ లేదా బీఏ లేదా బీబీఎం చేసినటువంటి క్యాండిడేట్స్ని మేము కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. 23 పాస్ అయితే అయి ఉండి ఉండాలి. ప్రొఫెషనల్ డిగ్రీ సర్టిఫికేట్ అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలి. అండ్ మీకు 12th mark memo కూడా తప్పనిసరిగా అయితే ఉండి ఉండాలి. అలాగే మీరైతే తప్పనిసరిగా కంపెనీలో 12 మంత్స్ అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారనమాట. బేసిక్గా మనకి ఎంఎస్ ఆఫీస్ సంబంధించినటువంటి టూల్స్ మీద మనకైతే అవగాహన అయితే ఉండి ఉండాలి. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారు. సో చాలా మంచి ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తారనమాట MNC company కాబట్టి. ఇది వచ్చేసి మనకి ఈ అప్రెంటిస్షిప్ కాబట్టి 12 మంత్స్ అయితే మీరు తప్పనిసరిగా వర్క్ అనేది చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో మనకి ఒక ఇంటర్వ్యూ రౌండ్ అయితే ఉంటుంది. అందరూ క్వాలిఫై అయిన తర్వాత మనల్ని నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటారు. ఇది కూడా వర్చువల్గా అనేసి తెలియజేస్తున్నారు. సో అప్లై అయితే చేసుకోండి. మీ ప్రొఫైల్ అనేది షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే మీరు కంపెనీ నుండి అప్డేట్ అనేది పొందుతారు. So thank you friends.